సాధారణంగా అందరం అంటుంటాం కదా, తపస్సు చేయటంలో తప్పేముంది కనుక. లేదు. అధ్యయనం న కల్కః, చక్కగా ఒక వేదాధ్యయనం చేయాలనో లేదా మరొక పురాణ గ్రంథమో ఇంకొకటో ఏదన్నా చక్కగా చదువుకోవాలి అని చెప్పి నువ్వు అనుకుంటే దానిలోనూ తప్పు లేదు. అలాగనే స్వాభావికో వేద విధి న కల్కః అన్నాడు. వేదం చెప్పినట్లుగాను నువ్వు ఒక పూజా విధానం చేస్తున్నావనుకో, యజ్ఞమో యాగమో క్రతువో ఇష్టో ఏదో చేస్తున్నావు, చెయ్యాలి అనుకోవటంలో కూడా తప్పేం లేదండి, చెయ్యొచ్చు అంటున్నాడు. ప్రసహ్య విత్తాహరణం న కల్కః అన్నాడు. అంటే బాగా కష్టపడి డబ్బు సంపాదించటంలో కూడా ఏ విధమైనటువంటి దోషము మనకి లేదు అంటున్నాడు. మరి వీటిల్లో ఏమీ దోషం లేనటువంటి వాటి అన్నిటి గురించి చెప్పాల్సిన అవసరం ఏముందయ్యా అంటే చివరి పాదంలో చెప్పినటువంటి ఆ చిన్న మాటని చూడండి. తాన్యేవ భావోపహతాని కల్కః అంటాడు. ఇవే పనుల్లో గనక భావం మారిపోయింది అంటే అవన్నీ కూడాను దోషభూయిష్టమైనటువంటివే. ఏ విధంగా అంటే ఇప్పుడు చూడండి, తపస్సు చేయటంలో ఏ విధమైన దోషము లేదు అన్నాడు. నిజమే, తపస్సు చేయటంలో తప్పు లేదు. కానీ అది చేసేటువంటి వాడి మనస్సులో ఉండేటువంటి ఉద్దేశ్యం తప్పైనప్పుడు ఈ తపస్సు కూడా తప్పే అయిపోతుంది. ఎలాగా? ఇప్పుడు వశిష్ఠుడో లేకపోతే ఒక మార్కండేయుడో ఒక అత్రిమునో ఇలాంటి మహానుభావులు ఎవరన్నా ఒక యాజ్ఞవల్క్యుడో ఇలాంటి వాళ్ళు తపస్సు చేశారనుకోండి, దానిలో తప్పేమిటి ఉంటుంది? ఏం లేదు. కానీ అదే తపస్సుని ఒక హిరణ్యకశిపుడో ఒక హిరణ్యాక్షుడో లేక మరొక రావణాసురుడో ఇలాంటి రాక్షసులు ఎవరన్నా చేశారనుకోండి, వీళ్ళు ఏ ఉద్దేశంతో చేస్తున్నారా తపస్సుని? ప్రపంచంలో ఎవ్వరి దగ్గర లేనటువంటి ఒక శక్తి నా దగ్గరికి రావాలి, దానితో నేను ఈ ప్రపంచం మొత్తాన్ని నా గుప్పిట్లో పెట్టుకోవాలి, అందరినీ ఆడించాలి, అంతటినీ నాశనం చెయ్యాలి. ఇలాంటి ఉద్దేశంతో ఎప్పుడైతే నువ్వు తపస్సు చేస్తావో ఆ తపస్సు తప్పు అవుతుందా మంచి అవుతుందా? కాబట్టి ఒకే పని ఒక మనిషి చేసినప్పుడు ఒప్పు అవుతున్నది, అదే పని ఇంకొకటి చేసినప్పుడు ఏమవుతుంది? తప్పు అవుతున్నది. కనుక ఇక్కడ ప్రధానమైనటువంటి విషయం ఏమిటండి అని అంటే దానిలో ఉండేటువంటి భావం, ఏ ఉద్దేశ్యంతో నువ్వు చేస్తున్నావు. అదేవిధంగా అధ్యయనం న కల్కః, చక్కగా ఒక విషయాన్ని గురించి మంచి జ్ఞానం సంపాదించాలి అనేటువంటి ఉద్దేశంతో నువ్వు పని చేస్తుంటే తప్పులేదు. కానీ ఆ జ్ఞానం పొందటం ద్వారా ఎదుటివాణ్ణి ఇబ్బంది పెట్టాలని, లేదా ఒక దుష్ట ఆలోచనని అంతటా వ్యాప్తి చెయ్యాలని చెప్పి ప్రయత్నం చేశావనుకోండి, దానికోసం నువ్వు ఆ పుస్తకాన్ని అధ్యయనం చేశావనుకోండి, అక్కడ దోషం వస్తున్నది. ఇప్పుడు రామాయణం లాంటి ఒక సద్గ్రంథాన్ని చదివినటువంటి ఒక మహానుభావుడు దాన్ని కల్పవృక్షంగా భావన చేస్తూ చదివాడు. మరొకళ్ళకి అది ఒక విషవృక్షంగా భావన చేస్తూ చదివారు. యద్భావం తద్భవతి అన్నారు. నీ మనసులో ఎలాంటి ఆలోచన ఉంటే అదే విధమైనటువంటి ఆలోచనలు నీకు ఆ పుస్తకంలో కనపడుతూ ఉంటాయి. కాబట్టి నువ్వు చదివినటువంటి ఈ పుస్తకాన్ని ఏమన్నావు? ఒక ఆమెమో దాన్ని విషవృక్షం అంది, మరొక ఆయన దాన్నే కల్పవృక్షం అంటాడు. మరి అది కల్పవృక్షమా విషవృక్షమా అంటే వారి వారి యొక్క భావనలను బట్టి అది మారిపోతున్నది. అధ్యయనం అనేటువంటి పని ఒకటే, కానీ దాని యొక్క ఫలితం మారిపోయింది కదా. స్వాభావికో వేద విధిఘ్న కల్కః. ఒక చక్కని యజ్ఞయాగాదులు చేశామనుకోండి, ఆ యజ్ఞయాగాదులు చేయటం ద్వారా ఒక మంచి ఫలితం, సమాజమంతా బాగుండాలి, లోకానికి క్షేమం కలగాలి, చక్కగా వర్షాలు పడాలి, రైతులందరికీ బాగా పంటలు పండాలి, ఇలాంటి ఉద్దేశంతో ఎవడన్నా యజ్ఞయాగాదులు చేస్తే తప్పు లేదు. కానీ అదే యజ్ఞయాగాదులు ఇప్పుడు ఇంద్రజిత్ లాంటి వాళ్ళు చేశారు, అభిజిత్ హోమాలనని చెప్పి. ఎందుకోసం చేశారు ఆ యజ్ఞయాగాదులు? అశ్వత్థామ చేశాడు. ఈ యజ్ఞయాగాదులు చేసినందువలన వాడి యొక్క ఉద్దేశ్యం ఏమిటి? ఒక శక్తిని దాని లోపల నుంచి పుట్టించి ఆ శక్తి ద్వారా సమాజాన్ని, తన శత్రువులని నాశనం చేయాలి అనే సంకల్పంతో. కేవలం శత్రువు ఒక్కడే నాశనం అవ్వడండి, శత్రువుతో పాటు సమాజం కూడా ఎంతో నాశనం అవుతుంది. అయినా పర్వాలేదు, వీడికి కావాల్సింది వీడి కోపం తగ్గాలి, వీడి ద్వేషం తగ్గాలి. అంతకి తప్పితే ఇక ఇతరమైనటువంటి ఏ ఆలోచనలు వాళ్ళ మనస్సుల్లో ఉండవు. కనుక ఇక్కడ ఉద్దేశ్యం మారిపోయినప్పుడు ఏమైపోయిందయ్యా అంటే దాని యొక్క ఫలితం సంపూర్ణంగా మారిపోతుంది.